ఓదార్చి, మనందరిని ఓదార్చి, మనలను బలపరిచి, మన కన్నీరు తుడిచి కనికరించారు యేసయ్య. అది చూడు మళ్ళా ఇక్కడ, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి నిలువగలది. ఆయన భక్తుల మరణము ఆయన దృష్టికి నిలవగలది. బ్రదర్ ఏసన్న గారు ఈ రోజున ముగించడం ఈ తారీఖుల్లో. మరి ఈ రోజు వారికి ఎన్ని సంవత్సరాలు? 12. 12 అంటే 12 సంవత్సరాల పర్యంతములో బ్రదర్ ఏసన్న గారు ఈ లోకములో లేకపోయినా ఆయన కన్న జనాంగాన్ని మనం చూస్తున్నాం. అవునా కాదు? ఆయన కని ఈ లోకములో విడిచిపెట్టిపోయినటువంటి ప్రజలందరూ, బిడ్డలందరూ ఆయన పిల్లలే. ఆదరించబడుతున్నారు, కన్నీరు తుడబడుతున్నది, వ్యాధులు తొలగిపోతున్నాయి, ఆ కన్నీటి చేత బాధలు తొలగిపోతున్నాయి. అందుకని ఆయన పాట లాస్ట్ ఏంది? నీ కృప నిత్యమున్న సర్వాధికారి.
సర్వాధికారి. సంపూర్ణ దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. హల్లెలూయా.
స్తోత్రం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు నీతిమంతుడు, సత్యవంతుడు, సర్వశక్తిమంతుడు, జీవము కలిగిన వాడు. ఆయన జీవం పోసిన ప్రతి మానవుడు ఈ లోకాన్ని విడిచినప్పుడు వారు పరిశుద్ధులుగా ఆ పరలోకములో ప్రవేశిస్తున్నారు. మరి దైవజనుడు బ్రదర్ యేసన్న గారు ఈ లోకములో లేని లోటు మనకి ఏమైనా ఉంటుందేమో అనుకున్నా కానీ మనకు లేదు. ఉన్నదా? ఆయన ఉన్నాడు అనే సత్యాన్ని ప్రజల గ్రహింపులో ఉన్న నా తండ్రి ఆత్మ ఇక్కడ ఉన్నది, ఆ గోరంట్లలో ఉన్నది, ఆ గుంటూరు పట్టణంలో ఉన్నది, అనేక పట్టణాల్లో, దేశాల్లో ఉన్నది. యేసన్న గారి యొక్క పరిచర్య దినాల్లో అమెరికా లాంటి ఏమి, సింగపూర్ లాంటి ఏమి, ఆస్ట్రేలియా లాంటి అనేక దేశాలకు ఆయన వెళ్ళినటువంటి దినాలు, ఆయన చదువు లేనటువంటి వ్యక్తి, అధిక చదువు లేనటువంటి వాడు, 6వ తరగతిలో 2 మార్లు తప్పిపోయిన వాడు. కానీ 6వ తరగతే కాదు, ఎన్నో కోట్ల జనాంగాలకు మంచి పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా, కుటుంబము లేనివాడుగా, ఈ బిడ్డలందరే తన పిల్లలయ్యారు. హల్లెలూయా. ఆయన జీవితంలో వివాహం లేదు, ఆయన శారీరక ఆకారం పిల్లలు లేరు, ఆత్మీయ పిల్లలు ఆయనకున్నారు. ఈ దేశమంతట్లో, ప్రపంచమంతట్లో ఆయనకి ఏ పిల్లలు ఉన్నారు? ఆత్మీయతో కన్న పిల్లలు ఉన్నారు. కానీ ఈ లోకంలో తల్లిదండ్రులు శారీరకమైన పిల్లల్ని కన్నారు, కానీ లోను నడిపించటంలోనూ సరిగా లేరు.
తీసుకో. కార్లో
కానీ యేసన్న గారు నడిపించిన పిల్లలు చాలా పరిశుద్ధులైపోయారు, చాలా దేశాలకు వెళ్ళిపోయారు, చాలా ప్రదేశాల్లో సేవ చేస్తున్నారు.
ఇదే.
యేసన్న గారి దగ్గర నేర్చుకున్న ప్రతి వ్యక్తికి
లేదా లేదా.
కరువు తెలుసు, కష్టం తెలుసు, నష్టం తెలుసు, నిందలు తెలుసు, అవమానం తెలుసు, బాధలు తెలుసు. వెళితే అదే వేరు మార్గం ఉన్నది. యేసన్న గారి తీరుగా పరిచర్య చేసిన వారిని మనం ఈ లోకంలో ఎవరూ చూడలేదు. కానీ యేసన్న గారి యొక్క సేవ పరిచర్యను, ఆ కన్నీటి ప్రార్థన, ఆ వేదన, ఆ కరువును లేమల్లె ప్రాంతములో ఒక సమాధి దిబ్బ కట్టుకొని
ఏదైనా చూపెట్టు.
ఆ కొండ ప్రాంతములో ఊరు బయట ఎవరో వెలివేసినట్టుగా ఉన్నారు. కానీ అనేకులను కని రక్షించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున యేసన్న గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏమని?
ఏయ్ ఇదా.
ఆయన యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. హల్లెలూయా.
హల్లెలూయా.
దాన్ని కొనలేము, కొంటే వచ్చేది కాదు, కొనుక్కుంటే దొరికేది కాదు కదా, కొనుక్కుంటే దొరికేది కాదు. కానీ యేసయ్య నామము శక్తి గల నామం, ఆయన వాక్కులో బలము. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువగలది, విలువగలది, విలువలేనిది కాదు అది. అది నిత్యము పరలోక రాజ్యానికి వారసత్వమును కలిగి ఉన్నది ఆ మరణం. ఈ లోకములు ఎందరో మరణిస్తారు, ఆయన రాజ్యాన్ని చూస్తారని ఉన్నదా? లేదు. కాబట్టి యేసన్న గారి యొక్క మరణము, ఆ మరణ దినాన్ని ఈ రోజున మరి ఎందరు జ్ఞాపకం చేసుకుంటున్నారో కానీ నాకు తెలియదు. కానీ మన కుటుంబం నుంచి ఆ యేసయ్యకు మనం మనవి చేస్తూ ఉన్నాం. ఆ యేసయ్య పాదాలు పట్టుకొని వాక్యమును ధ్యానం చేస్తూ ఉన్నాం. ఒక్క మాట చాలు యేసయ్య, నీ ఒక్క మాట చాలు. నా దైవజనుని మరణ దినాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటా మేమెంతో ధన్యులం. అవునా? మరి నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటా అది ఆశీర్వాదకరం కదా.
ఆశీర్వాదం.
మరి దైవజనుడు బ్రదర్ ఏసన్న గారు ఈ లోకాన్ని ముగించినప్పుడు అనేకుల కన్నీరు ఆ గోరంట ప్రాంతం అంతా నిండిపోయింది.
కొందరు చూడలేకపోయారు, కొందరు తొక్కిసలాటలో అయిపోయారు, చేరలేకపోయారు సమాధి కాడికి. అంత తండోపతండలుగా ఆ అమరావతి రోడ్డు ఒక 3 దినములు బస్సులు ఆగిపోయాయి. ఆ రవాణా ఆగిపోయింది, ఆ స్థలం ఆగిపోయింది. జనాంగాలు, నా తండ్రి బ్రదర్ ఏసన్న గారు మమ్మల్ని విడిచిపోయారా, నా యేసయ్య దగ్గర చేరారా అని కన్నీరు కార్చిన వృద్ధులేమి, అనేకులేమి. కానీ ఆ కన్నీటి వేదన ఈ రోజున మనల్ని ఒక సంతోషకరముగా ఉంచింది.
హల్లెలూయా.
ఈ లక్షలాది జనాంగము, కోట్లాది జనాంగము ఆ గోరంట్ల ప్రాంతము చేరుతున్నప్పుడు ప్రతి సంవత్సరము మనం లైవ్ వాక్యంలో చూస్తున్నప్పుడు మనం ఏసన్న గారిని చూసినట్టుగానే ఉంటున్నది కదా. ఏసన్న గారిని చూసినట్టుగానే ఉంటున్నది. ఆ ఏసన్న గారు ఒక మాట అన్నారు చనిపోయే ముందు, అయ్యా నా శవాన్ని ఈ ఆవరణలో ఎక్కడా సమాధి చేయకూడదు, నా సమాధి ఇక్కడ కనపడకూడదు, నా సమాధి సమాధి తోటలోనే ఉండాలి అని కోరుకున్నాడు. కానీ అదే కొందరు హోదా కలిగిన వారైతే, ఆస్తులు కలిగిన వారైతే, ఉన్నవారైతే నా సమాధి ఇక్కడే చేయాలని అనుకునేవారు. కానీ అది నిజమైన క్రైస్తవత్వము, కుటుంబము, నిజమైన ప్రేరేపణ కాదు. దైవజనునికి ఇచ్చిన దైవ ప్రేరేపణ సమాధి ఆవరణములో ఈ మందిరము లోపల ఎక్కడ ఉండకూడదు, నా సమాధి సమాధి తోటలోనే కనబడాలి అన్నాడు. ఆ ప్రకారముగానే ఆ సావాసమంతా కలిగిన దైవజనుడు ఆ బ్రదర్ ఏసన్న గారిని తీసుకున్న సమాధుల తోటకు, ఆ కొండ ప్రాంతానికి, మనం ఆ గోరంట్ల ప్రాంతం వెళుతున్నప్పుడు ఆ కుడి పక్కన కానుస్తున్నటువంటి సమాధుల తోట కొండాలి, ఆ దగ్గరికి వెళ్ళి సమాధి చేయటం జరిగింది. కానీ మనం కూడా ఒకరోజు కూడా వెళ్ళి ఏసన్న గారి సమాధిని మనం దర్శించుకోలేదు. అది మనకెంతో బాధాకరం. దర్శించుకోవాలంటే ఆ దారి కూడా బాగలేదు. ఆ దారి వెహికల్ పోయేది కాదు. ముళ్ళ తుప్పలతో కూడింది, చిత్తడితో కూడింది, లోయలతో కూడింది, ఆ బురద గుంటలతో కూడింది. కానీ ఆ సమాధి దగ్గరికి ఆ బాధలో ఆ నడుచుకుంటూ వెళ్ళిన వారు కూడా ఇంకా ధన్యులే కదా. భారము కలిగి వెళ్ళిన వారు ఇంకా ధన్యులు. నా దైవజనుని సమాధిని దర్శించుకోవాలని ఆశ కలిగిన వారు, కనిపెట్టిన వారు, కన్నీటితో వెళ్ళిన వారు, వారు ఓదార్చబడేస్తారు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.